మన గార్డెన్‌లో పువ్వులు ఎక్కువ పూయాలంటే పెస్ట్ ఉండొద్దు. పెస్ట్ ఉండొద్దు అంటే ఈరోజు నేను చూపించబోయేదైతే మీరు గార్డెన్‌లో వాడిండ్రనుకోండి, తప్పకుండా మరి చక్కగా పెస్ట్ నివారించబడతది. మంచిగా పూలైతే పూస్తాయండి. మరి ఇదేంటి? ఎలా తయారు చేసుకోవాలి? ఎప్పుడు వాడాలి? ఏ మొక్కలకివ్వాలి? ఇదంతా కూడా మీకు డీటెయిల్‌గా షేర్ చేస్తానండి వీడియోలో. స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. ఎవరైనా ఛానల్‌ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి. Welcome back to Sresta Garden. నేను సంపూర్ణ. ముందుగా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. నా దగ్గర అన్ని రకాల కాయగూర విత్తనాలు, ఆకుకూర విత్తనాలు, పూల మొక్కల విత్తనాలు అన్నీ కూడా ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ ఉన్నాయి. మీకు ఎవరికైనా సీడ్స్ ఇంకా ఫర్టిలైజర్స్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి. నేను మీకు కేటలాగ్ పంపిస్తాను, మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ జీనియా చూడండి ఎంత అందంగా ఉంది కదా. నేనైతే సీడ్తో పెంచిందేనండి, మన దగ్గర ఉన్న సీడ్స్తో పెంచిన మొక్కనే. దాలియా విత్తనాలు అయితే నేను వేయలేదండి ఇంకా. ఇది పాత మొక్కనే, అంటే లాస్ట్ ఇయర్ పాట్లో దుంప ఉండిపోయి మళ్ళీ మొక్క వచ్చింది, చక్కగా ఫ్లవర్ కూడా వచ్చేసింది, ఇంకా మొగ్గలు కూడా ఉన్నాయి. వంటింట్లో దొరికేటటువంటి వాటితోనే ఈజీగా పెస్ట్ కంట్రోల్ చేయొచ్చండి. అదేంటనేది ఇప్పుడు చూసేద్దాం. ఒక గుప్పడన్ని వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను చూడండి. అయితే పెద్ద సైజు అయితే ఒక 6-7 అట్లా తీసుకోండి మీరు. ఇవి చిన్నగా ఉన్నాయి కాబట్టి గుప్పడి తీసుకున్నాను. మిక్సీలో వేసి ఒక్కసారి ఇట్లా తిప్పి తర్వాత మీరు వాటర్ వేయండి. ఒక చిన్న కప్పు వాటర్ వేస్తున్నాను చూడండి. మళ్ళీ మిక్సీ మూత పెట్టేసి మీరు మంచిగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోండి. ఆ తర్వాత మళ్ళీ ఒక చిన్న కప్పు వాటర్ వేసినాను, ఓకేనా. ఇట్లా చిన్న కప్పు వాటర్ వేస్తే ఆ జ్యూస్ అంతా కూడా మనకు ఇట్లా ఎక్స్ట్రాక్ట్ మనకు తీసుకోవడానికి వస్తుంది, స్ట్రెయిన్ చేయడానికి వస్తుంది చూడండి. ఇట్లా ఈ విధంగా మనం చక్కగా దాంట్లో ఉన్న సారం అంతా కూడా ఆ వెల్లుల్లిలో కొద్దిగా అడుగుకు కూడా కొంచెం ఉంటుంది కదా, అది కూడా వేస్ట్ అవ్వకుండా కొన్ని నీళ్ళేసి ఆ మిక్సీ జార్లో కూడా అది కూడా తీసేసినాను చూడండి. మంచిగా చాలా బాగా పనిచేస్తుంది. ఇట్లా మొత్తము ఇది ఏమాత్రం కూడా దాంట్లో పడనీయకండి. ఏదైతే ఈ వేస్టేజ్ వచ్చిందో అది మీరు తీసేయాలి కంప్లీట్గా. చూడండి ఇక్కడ ఒక బాటిల్, హాఫ్ లీటర్ వాటర్ బాటిల్, ఇది స్ప్రే బాటిల్. దానిలోకి ఇప్పుడు నేను ఎంత రేషియోలో మనం వేయాలనేది చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఒక 2 స్పూన్లు తీసుకుంటున్నాను, ఓకేనా. Half litre water bottle spray బాటిల్కి నేను ఇక్కడ 2 స్పూన్లు ఈ వెల్లుల్లి రసంని తీసుకున్నాను. ఇప్పుడు వీటిని చక్కగా మొక్క మొత్తం స్ప్రే చేయొచ్చు. చాలా ఘాటుగా ఉంటుందండి ఇది, మంచి పవర్ఫుల్ పెస్టిసైడ్ లాగా పనిచేస్తుంది మన మొక్కల పైన. మనకి వర్షము పడి పడి ఆగిపోతుంది కదా, ఆ తర్వాత వచ్చేటటువంటి అపిడ్స్ కానీ ఇంకా ఎటువంటి పురుగులైనా కూడా చాలా రకాల పురుగులు కనిపిస్తూ ఉంటాయి వర్షాకాలంలో మనకు. అవన్నీ కూడా పారిపోవాల్సిందే ఈ ఘాటుకు. చూడండి, స్ప్రే చేస్తున్నప్పుడు మన పైన కూడా పడే అవకాశం ఉంటుంది, అంటే కళ్ళల్లో అట్లా పడితే మంట వస్తుంది. ఎందుకంటే గార్లిక్ మండుతది కదా! చూసి జాగ్రత్తగా స్ప్రే చేయండి. ఇట్లా అంటే ఏమి హాని ఏమి ఉండదు మనకు వీటి వలన. ఇవి ఆర్గానిక్ స్ప్రేసే. కాకపోతే ఏంటంటే మన పైన పడకుండా జాగ్రత్తగా మొక్కల పైన పడేటట్టుగా చేయండి. అది కూడా ఫ్లవర్స్ పైన కాకుండా ఓన్లీ కొమ్మలు, ఆకులు మాత్రం తడిచేటట్టుగా చూడండి. మొగ్గల పైన పడితే ఏం ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే మొగ్గలకి కూడా కొన్నిసార్లు అపిడ్స్ పట్టుకొని ఉంటాయి. గులాబీ మొగ్గలు, ఈ మందార మొగ్గలు వీటికి. అటువంటి ఇదంతా కూడా కంట్రోల్ అయిపోతది చక్కగా. అంతేగాని పువ్వుల పైన స్ప్రే చేసినప్పుడు ఏమైతదంటే పువ్వులు తొందరగా వాడిపోయే అవకాశం ఉంటది కాబట్టి అట్లా చేయకండి. పువ్వుల పైన పడకుండా ఓన్లీ స్టెమ్స్, లీవ్స్, మొగ్గల పైన మాత్రం మీరు స్ప్రే చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, అటువైపు ఆ నూరు వరహాల పూలు, ఇటు గులాబీలు రెండు కూడా రెడ్ కలర్‌లో ఉండడంలో మొత్తం దాంట్లో కలిసిపోయినట్టుగా కనిపిస్తున్నాయి. ఇక్కడ చూడండి, బర్డ్స్ కోసం అయితే ఇట్లా బియ్యం అయితే తడిపి అంటే నానబెట్టి నేను ఇట్లా చిన్నగా ఆ బౌల్స్‌లో అలా మన ఇంట్లో వేస్ట్‌గా ఉంటాయి కదండీ బౌల్స్, వాటినైతే ఇట్లా కట్టినాను. ఇక్కడొకటి, ఇక్కడొకటి కట్టినాను చూడండి. వర్షాకాలం అయితే వాటికి నీరైతే సమృద్ధిగా దొరుకుతది గానీ, ఆహారమే కష్టమైతది. ఎందుకంటే ఎవ్వరు బయట ఏం ఆరబెట్టుకోరు గదా! అంటే ఇట్లా బియ్యం లాంటి, గోధుమలు ఇలాంటియన్నీ గూడా వర్షం పడతదని జెప్పి ఎక్కువ బయట పెట్టుకోరు గదా! ఇంకా అందుకని మనమైతే వాటి కోసం అయితే ఈ విధంగా నేనైతే చేసినాను. ఇక్కడ చూడండి ఎంత కలర్‌ఫుల్‌గా ఉందో. అయితే ఇది ఫస్ట్ రోజు చూసినప్పుడైతే ఆరెంజ్ కలర్‌లో ఉండే. మీకు వీడియో స్టార్టింగ్‌లో చూసినప్పుడు ఆరెంజ్ ఉండే. అదే ఫ్లవర్ ఇది రెడ్ కలర్‌గా మారిందండి. ఇదేంటో నాకైతే తెలియట్లేదు గానీ చక్కగా ఫ్లవర్స్ అయితే ఎంత మంచిగా వస్తున్నాయి అన్నీ గూడా జీనియాస్ అన్నీ. చూడండి, ఇది ఇది ఒక కనకాంబరాల టబ్‌లో ఉంది. చుట్టూ కనకాంబరాల మొక్కలున్నాయి. దాంట్లో ఈ ఒక్క జీనియా మొక్క మాత్రం ఒకటే పెట్టినాను నేను. అక్కడక్కడ అన్ని పాట్స్‌లలో పెట్టేసినానండి. ప్రత్యేకంగా వీటి కోసం నేను మళ్ళీ టబ్స్ తీసుకొని అట్లా ఏం పెట్టలేదు. పాట్స్ సెపరేట్‌గా ఏం లేవు. జస్ట్ వాటిలో అంటే ఆల్రెడీ మొక్కలుంటాయి గదా! దాంట్లోనే ఒక్కటొక్కటి అట్లా పెట్టుకుంటూ పోయినాను. కొన్ని చిన్న చిన్న పాట్స్ ఖాళీగా ఉన్న వాటినైతే యూజ్ చేసుకున్నాను ఈ జీనియా మొక్కలు పెట్టడానికి. ఇక్కడ చూడండి, కనకాంబరాలకి గూడా చిన్నగా లైట్‌గా హోల్స్ పడి ఉన్నాయి లీవ్స్‌కి. ఇటువంటియన్నీ గూడా ఏ పెస్ట్ వచ్చి ఏం చేస్తదో మనకు తెలియదండి మొక్కల్ని. అందుకని మనం ఈ విధంగా వారానికొకసారి, అంటే మనం జనరల్‌గా అయితే వారానికొకసారి స్ప్రే చేస్తాము. ఇప్పుడు ఈ వర్షాకాలం అయితే మీకెప్పుడు రెయిన్ గ్యాప్ ఇస్తదో, వర్షం గ్యాప్ ఇస్తది గదా! తప్పకుండా మీ మొక్కల పైన స్ప్రే చేయాల్సిందే. ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి. ఇది గూడా జీనియా మొక్క. ఆ మొక్క ఎంత హెల్తీగా ఉంది. ఈ మొక్కను చూడండి, మీకు అర్థమవుతది. ఇక్కడ ఏవైతే ఫ్లవర్ వస్తదో, మొగ్గలు రావాల్సిన ప్లేస్ ఉంది గదా! అక్కడ చిగురొచ్చే దగ్గర మాత్రం ఇట్లా ఆకులన్నీ గూడా ముడుచుకొనున్నాయి. మిగతా మొక్కంతా బానే ఉంది గానీ ఈ పైనకొచ్చే వరకల్లా ఇట్లా అయిపోయినాయన్నమాట. ఇదెందుకనేటిది మరి ఏ పెస్ట్ ఉందనేటిది మనకు తెలియదు. అందుకనే ఈ గార్లిక్ స్ప్రే అయితే నేను చేస్తున్నాను. చాలా బాగా పనిచేస్తది. ఘాటుకు అవన్నీ గూడా ఎళ్ళిపోతాయి. ఇది ఒక మనకు పెస్టిసైడ్ లాగానే కాదండి. మంచి ఫర్టిలైజర్ లాగా గూడా యూజ్ అయితది. చూపిస్తాను నేను మీకు. ఇక్కడ చూడండి, ఇది గూడా జీనియా పింక్ కలర్‌లో వస్తదేమో, చిన్నగా వచ్చింది ఫ్లవరు. ఇదంతా గూడా ఆకు ముడతలాగా వచ్చేసింది. అందుకని ప్రాపర్‌గా ఓపెన్ కాలేదు ఫ్లవరు. ఇక్కడ ఒక జీనియా ఉంది. ఇట్లా చాలానే ఫ్లవర్స్ వస్తున్నాయండి గార్డెన్‌లో.
ఇట్లా అన్ని రకాల పూల మొక్కలకి, కాయగూర మొక్కలకి, పండ్ల మొక్కలకి కూడా ఈ గార్లిక్ స్ప్రే అనేది మనము వారానికి ఒకసారి చేయొచ్చు. ఇప్పుడైతే మనకు వర్షాకాలం కాబట్టి రెయిన్ గ్యాప్ ఇచ్చినప్పుడు తప్పకుండా చేయండి. ఆ 3 డేస్కా, 4 డేస్కా మీరు చూసుకొని మధ్యలో చేయండి. ఇక్కడ చూడండి గార్లిక్ వైన్, ఇది గార్లిక్ స్ప్రే కాదు, ఇది గార్లిక్ వైన్ మొక్క. ఇక్కడ మొగ్గలు స్టార్ట్ అయిపోయినాయి. నెక్స్ట్ ఇంకా ఫ్లవర్స్ రాబోతున్నాయి అంతే. ఓకేనా? అయితే ఇక్కడ నేను 1 లీటర్ వాటర్ తీసుకున్నాను చూడండి మట్టిలో వేయడానికి. మిగతాదంతా కూడా స్ప్రే చేసేసినాను అన్ని మొక్కలకి. ఈ 1 లీటర్ వాటర్కి 4 స్పూన్స్ తీసుకుంటున్నాను చూడండి. ఈ గార్లిక్ స్పూన్ అది చిన్నగా ఉంది, అందుకని ఒక 4 స్పూన్స్ నేను తీసుకొని మట్టిలో వేసేసేయండి. ఇక్కడ చూడండి మట్టిలో ఇయ్యడం వల్ల మంచి పొటాషియం అందుతుంది మొక్కకి. ఇంకా మట్టిలో ఏవైనా కూడా పురుగులు ఉంటాయి కదా, ఆ వాటికి కూడా మరి బాగా పనిచేస్తుంది. ఆ ఘాటుకు ఆ పురుగులు కూడా పోతాయి. నెక్స్ట్ పువ్వులు బాగా పూస్తాయి. ఓకేనా? 1 లీటర్ వాటర్కి ఒక 4 స్పూన్స్ వేసుకోండి. చిన్న స్పూన్ ఇది, 4 స్పూన్స్ ఈ గార్లిక్ మనం జ్యూస్ ఏదైతే తీసుకున్నామో ఆ స్పూన్తో వేసేసుకొని చక్కగా మొక్క మొదట్లో వేసేయండి. ఓకేనా? ఇట్లా ఏది కూడా వేస్ట్ చేయొద్దండి. లాస్ట్ వరకు కూడా మనము గార్డెన్లో వాడుకుంటే మంచిగా పూలు పూస్తాయి. ఇవన్నీ కొంచెం తడిగా ఉన్నాయి కాబట్టి కొన్ని కొన్ని వేస్తున్నాను వాటరు. ఇది వచ్చేసి మనకు మార్నింగ్ గ్లోరీస్ అండి. నేను డిఫరెంట్ కలర్స్ సీడ్స్ తెప్పించుకున్నాను. దీంట్లో వేసిన చూడండి ఎంత బాగా వస్తున్నాయో అన్నీ కూడా. దీనికి కూడా వేసినాను. ఇది ఒకటి లాస్ట్ నేను ఇక్కడ ఈ దాలియా మొక్కకి కూడా మిగిలింది కొంచెం వేసేస్తాను. దీంట్లో మట్టిలో ఇవ్వడం కూడా అన్ని రకాల పూల మొక్కలకి, కాయగూర మొక్కలకి, పండ్ల మొక్కలకి కూడా మీరు 15 రోజులకు ఒకసారి ఇస్తే సరిపోతుందండి మట్టిలో. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఇన్ఫర్మేటివ్ ఉందని నేను అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ వీడియో ఎట్లుందో తప్పకుండా కమెంట్ చేయండి. Thank you.